అమ్మాయి చాలా చేసింది.
చేసిందో లేదో నాకు తెలియదు కానీ చాలా చూసింది.
నువ్వు లింగి పై ముందు గట్టి కట్టుకో, ఎప్పుడు ఊడిపో. అమ్మో అమ్మో.
చాలా చూసిందా? ఏం చూసిందిరా?
మహా అద్భుతాన్ని చూసిందిరా నాయనా.
అద్భుతాన్ని చూసింది.
యా ఎల్రా, ఈ ఫీలింగ్స్ ఏంటి చెప్పండి.
నువ్వు దగ్గరకు రాకు తల్లి. ఏమైందిరా? అమ్మాయి దగ్గరకు వస్తే ఏమైంది?
వస్తున్నాయి ఫీలింగ్స్, వస్తున్నాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తున్నావు. హాయ్.
హలో.
ఏంటి ఆ వీడియో మీద నీ అభిప్రాయం ఏంటి?
ఆ వీడియో మీద నీ అభిప్రాయం ఏంటండి?
ఆ వీడియో మీద ఏ అభిప్రాయం లేదు, నన్ను ఏం అడగద్దు.
నీకేం కనపడలేదా?
ఓకే,
కనిపించింది.
కనిపించిందా?
చూసేసిందిరా నాయనా. ఆ అమ్మాయి ఏం చూసింది?
ఏది చూడకూడదో చూసేసింది.
చూశాను, లింగి పంచి చూశాను, ఇంకేది చూడలేదు.
లింగి పని చూసావు.
మరి కళ్ళు ఎందుకు మూసుకున్నావు?
అంటే
అంటే నాకు అర్థమైంది. ఆగు,
మీరు ఏం చేస్తూ ఉంటారండి?
కనిపించట్లేదా?
నీకు కనిపించింది కదా, నాకు కనిపించవసరం వదిలే.
ఓకే.
ఓకే, మీరు ఏం చేస్తుంటారు మామూలుగా?
యాంకరింగ్, ఓన్లీ యాంకరింగ్, ఇంకేది చేయను, తినడం పడుకోవడం.
ఓకే,
ఈసారి యాంకరింగ్ లేనప్పుడు మా ఇంటికి వచ్చాయి,
ఆ యాంకరింగ్ లేనప్పుడు
ఎందుకు?
ప్రాక్టీస్ చేసుకుందాం.
ఆ అమ్మాయి ఇందాక వరకు నువ్వు చున్ను గారు,
చున్నోని ఆడెట్టిన పేరు నీకా?
ఒక్కొక్కరి పేరు ఎవరు ఇష్టం అది. చున్ను అమ్మాయి పేరు కదండి.
మా అమ్మ మా నాన్న ఎట్టారు.
మీ అమ్మగారు మీ నాన్నగారు. ఓకే,
ఓయ్ జున్ను, జున్ను వెళ్ళరా,
జున్ను కాదు, చిన్ను.
ఏమైందిరా?
వెనక తిరక్కమ్మ కత్తి లేకుండా.
బాబు అదేంట్రా?
అంటే ఆడపిల్ల ముందు నుంచి వాడకూడదని.
ఆడపిల్లలు ముందు నుంచి చూడకూడదు.
నేను ఆడపిల్ల నీకు చెప్పానా?
ఓరి అప్పటికే డౌట్ వచ్చింది నాకు.
మరి ఎవరి అమ్మాయి?
టమాటా టమాటా
ఉండవయ్యా బాబు. మా అమ్మాయి ఏమంటే మీరు పొగుడుతుంటే మీరు నేను ఆడపిల్లని చెప్పాను అన్నారనుకో, నీకేం డౌట్ వచ్చింది?
నాకు డౌట్ వచ్చింది. ఈ అమ్మాయిని చూడకుండా పాట పాడాలనుకున్నాను.
ఏ పాట?
నువ్వు చెప్పు, ఆడపిల్లవా కాదా?
ఆడపిల్ల కాదా?
కాదు, అబ్బాయిని.
అబ్బాయివేనా?
దగ్గరకు రా, దగ్గరకు రా. ఇంకా ఏంటి ఇదంతా గెటప్పా?
గెటప్ ఏంట్రా?
ఆ అమ్మాయి కాదంట, అబ్బాయి.
మరి ఎవరు? అబ్బాయా?
మగజాతి మొత్తం నాశనం అయిపోతుందిరా నాయనా.
ఎక్కడరా?
ఇన్స్టాగ్రామ్లోనే అనుకున్నాను, స్టేజ్ మీద కూడా.
లేదు అంటే ఎవరు నచ్చినట్టు వాళ్ళు ఉంటారు, అది తప్పది. అదంతా ఆ భగవంతుడి కార్యక్రమం. ఓకే, మీరేమి బాధపడకండి.
కంగారు పడకలే, నాకు నచ్చేసావు,
ఏ అమ్మాయి అమ్మాయి కాదంటుంది.
అయినా లైఫ్ ఇద్దాం అనుకుంటున్నాను.
లైఫ్ ఇస్తావు.
ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్పు.
ఇన్స్టాగ్రామ్ ఐడి
anchor chinnu,
చాలు,
ఎందుకో?
అడ్రస్ పెట్టు. నీకుంద, నీకు
నీకుందే
అనకాపల్లి గాంధీ బొమ్మ సెంటర్.
అనకాపల్లి గాంధీ బొమ్మ సెంటరా?
ఈ బొమ్మ మీద నీకు పెద్ద బొమ్మ.
పెద్ద బొమ్మ ఇంకేమన్నా అయ్యేం కాదు గిని.
కూర్చోకమ్మ, కూర్చోకు.
ఏ ఎందుకు
ఈ పిల్ల ఏది మాట్లాడినా తేడా ఉంది నాకు.
అంటే కొంత సరదాగా అమ్మాయి మాట్లాడుతుంది కానీ పాపం వాస్తవానికి అమ్మాయి మంచిదే.
మనిషి మంచిదే. గుణమే.
ఏమైంది?
గుడిసెలో దూరింది.
లేదే అయ్యో పాపం చిన్ను చాలా మంచి అమ్మాయి. ఓ చిన్ను, జున్ను కాదురా చిన్ను.
జున్ను తిన్నట్టు తినేస్తాను.
నువ్వేం తినవసరం లేదు కానీ అమ్మాయి తినేద్ది. సరే మరి చివరాఖరిగా ఒక మంచి పాట మీకు ఏదైనా వచ్చా?
పాట నేను జాకెట్ ఎత్తాను చూడు, నీ జాకెట్ ఎత్తాను చూడు, జడెత్తాను చూడు, నేను జడెత్తాను చూడు.
చాలు చాలు ఆపమ్మా. నేను వేస్తాను మరి చెప్పుకోకూడదు. ఉండవా?
అదేం కాదు, ఇంకో సాంగ్ మంచి పాట ఏదో అన్నారు కదా, పాడు.
నేను పాడాలా? జాన్ చెట్టు కాతే జాంకాయలు జాంకాయలు, మామిడి చెట్టు కాతే మామిడికాయలు మామిడికాయలు.
ఏమైంది?
జాంకాయలు నేను చూశాను జామ చెట్టు కాసినప్పుడు.
ఎక్కడ? జామ చెట్టు కాసినప్పుడు అండి, మీరు తప్పుగా అనుకోవద్దు. జామ చెట్టు కాసినప్పుడు మనోడు మంచోడే
ఓకే.
మాట్లాడు.
ఏమాట?
పాపం, అసలే పసిపిల్లలాగా ఉంది.
పసిపిల్ల కదా, కసిపిల్ల. ఉండవా?
పసిపిల్ల ఏమిటి? ఆ అమ్మాయిని చూస్తే నీకేం గుర్తొస్తుంది?
ఇదిగో వాడు చెప్పనా, నేను కసి పిల్ల కాదు, మంచి పిల్లని. నన్ను చేసుకున్న వాడికి లైఫ్ ఇస్తాను నేను.
ఏంటమ్మా
ఎక్కడ లైఫ్ ఇస్తారండి?
తెల్లార్లు లైఫ్ ఇస్తాను నీకు అవసరమా?
నాకు అవసరం కాదురా బాబు, అమ్మాయి లైఫ్ ఇస్తానంది కదా.
లైఫే కాదు, ఈ అమ్మాయి వైఫ్ అయిందనుకో
వైఫ్ అయితే ఏముంటుంది?
ఇంకేముండదు, పగల రాత్రి ఉండదు, ప్రోగ్రాములు తిరగడమే
ప్రోగ్రామ్ అంటే ప్రోగ్రామ్ ఎంతసేపు చేస్తారండి మీరు?
తెల్లారు.
ఉండవయ్యా, మాట్లాడితే తెల్లారులు కాదు పాపం, ఇంకా అమ్మాయి తెల్లారులు అంటే మానేద్దేమో. సరే అయ్యేం కాదులే కానీ అమ్మాయిని ఏదైనా చూడు.
హలో, నీ కళ్ళు సేమ్ మా లవర్ కళ్ళులాగా ఉన్నాయి.
మీరు ఎవరి కళ్ళులాగా ఉన్నాయి.
యా, నీ ముక్కు సేమ్ మా లవర్ ముక్కులాగా ఉంది.
ఇంకా తర్వాత
నాకు ఇంకేం కనపడతలేదులే.
అలా కాదురే, ఈ అమ్మాయి తెలుసా?
మా లవరే పెళ్లి చేసుకున్నాం,
ఈ అమ్మాయి నువ్వేం చేస్తారు? ఏమంటే మీ ఇద్దరు మ్యారేజ్ అయిపోయిందా?
అయిపోయింది. కళ్ళు
అబ్బా
కాళ్ళు అయిపోయిందంట.
కాదు కాదు, డ్రీమ్స్లో కళలో.
డ్రీమ్స్లో ఓకే, కలలో అయిపోయిందండి. మరి అమ్మాయి గురించి ఏదైనా చెప్పు. మరి ఏమన్నావు?
ఒకరోజు I love you అన్నాను.
ఒకరోజు I love you అన్నావు. ఆ అమ్మాయి ఏముంది?
అమ్మాయి విశాల హృదయం.
విశాల హృదయం. ఆ అమ్మాయి ఉంది
I love you 2 3 4 5 6 7 అంది.
చాలా విశాల హృదయం అయితే పెద్ద విశాలమే. ఏంటి నీ పేరేంటి?
గోతులు తీతాడు అంట. ఉండవా?
గోతులు తీతం కాదు, ఆ పక్క తిరగాలండి కొంచెం. నీ పేరేంటి?
Gautam sir.
Gautam.
Hi Gautam.
Hi.
Gautam, నువ్వు పెద్ద ఏమవుతావు?
Scientist. Scientist.
నేను కూడా సైంటిస్టే.
అంటే ఏంటి సైంటిస్ట్ అంటే కనిపెట్టడం కదా, నువ్వేం కనిపెడతావు?
Electric machines.
Electric, very good. Scientist మంచి ప్రొఫెషన్ ఎంచుకున్నాడు.
నేను సైంటిస్టే.
నువ్వేం కనిపెడతావు?
ముగ్గురు మగపిల్లలు కనిపెడతాను. ఉండవా?
మగ పిల్ల కనిపెడతాం కాదు, మనిషికంటే ఒక గోల్ ఉండాలి. ఆ అమ్మాయి ఇచ్చింది మాట్లాడు.
హాయ్.
హలో.
అయ్యో ఇలా రామా.
హాయ్.
హలో.
అయ్య బాబోయ్, ఈడేంటి సత్యాసేవతరుడు ఏంటి?
సత్యాసం కాదు, కొంచెం బ్యాక్.
నీ పేరేంటి?
భవ్యశ్రీ.
అయ్యో
ఏమంటుందిరా?
బావా అంటుంది.
నోర్మే బాగలేదు. అమ్మాయి పేరు భవ్య కదరా తల్లి? భవ్య. భవ్య ఏ క్లాస్ నాన్న?
నైన్త్.
నువ్వేమవుతావు పెద్ద అయ్యాక?
నేను పెద్ద ఆలోచిస్తాను.
పెద్ద కాలేజ్ నువ్వేమవుతావు చెప్పు.
ముందు పెద్ద అవుతాను, సూర్యగాళ్ళ ఎలా అవుతాను, సూర్యగాళ్ళ ఎలా అవుతాను.
ఆ తర్వాత
ఏ నా మీద పడతాయింట్రా బాబు.
అరే సూరి ఎవరో తెలుసా?
ఏది?
ఎవరు?
సూరి తమ్ముడు, నేను అన్నయ్య. ఆయన చిన్న గురువు, నేను పెద్ద గురువు.
ఆడి చిన్నవా నువ్వు పెద్ద, ఆడి చిన్నవా నువ్వు పెద్ద.
ఉండవయ్యా బాబు, అలా కాదు. ఇప్పుడు ఈ అమ్మాయి డాక్టర్ అవుతున్నావు కదరా, నువ్వేమవుతావు?
నేను పెద్ద అయ్యాక కండక్టర్ అవుతాను.
ఏమవుతావు? వెరీ గుడ్, మంచి జాబ్, కండక్టర్ గారి జాబ్. కండక్టర్ ఏం చేస్తావు?
అందరినీ పైకి తీసుకొస్తాను.
కండక్టర్ అయితే పైకి ఎలా తీసుకొస్తావురా?
పైకి రావడమ్మా, పైకి ఎక్కాలి, పైకి రండి.
పైకి రావాలమ్మా, పైకి రా. నువ్వు కౌటిల్లో పెట్టి చితక్కొట్టుడే.
కాదురా నాయన, చిలక్కొట్టుడే.
మరేంటో నీకు చిలక ఎక్కడుందిరా?
ఇక్కడ ఉందిలే, తెల్లార్లు చిలకోటి ఉంది ఇక్కడ.
తెల్లార్లు చిలక. ఉండరా ఒకసారి.
చిలక ఓ రామ చిలక,
ఎవర్రా?
నా వెనకాలే ఉంది చిలక.
నిజంగా నిజంగా చిలకలాగా ఉన్నావమ్మా నువ్వు.
నీ డ్రెస్ కూడా చిలకలాగా ఉన్నావు అని ఎవడనంటే నమ్మొద్దే.
యాంకర్ గారిని పాపతో మాట్లాడి పంపించే. అరే తల్లి, మరి నీకు పాటలు గట్రా ఏమైనా వచ్చా? చిన్న సాంగ్ ఏదైనా?
రావండి.
భయపడిపోతుంది పిల్లలు, క్లారిటీ చేయాలి. సరే
నీకు పాటలు వచ్చా?
పాడతా.
చిన్న పాట పాడు. అరే పాడమంటే నవ్వుతాడా?
పాడండి సార్.
బాగా పాడావురా.
ఏ పాడు.
వాడి కూడి ఆనంద
ఏడకుండు ఏం చేస్తావు కొంతమంది అంతే.
పాడుతున్నాడు, నువ్వు పాడినా.
వెరటి సిటీ వాడం రాజా కురేయన్ திவன குருவார எனக்கு கிழக்க மாலம் மனக்கு மச்சா சவுண்ட்.
ఏం పాడాడైనా పడిందా?
ఏం పాడాడు?
ఎందాక స్టేజ్ కింద ఇరుక్కుపోయాడంట. ఇరుక్కుపోయాను ఇరుక్కుపోయాడు అంటాడు. ఉండవా?
స్టేజ్ కింద ఇరుక్కుపోలేదా?
సరే
ఏమైందిరా?
అసలు నీ హైట్ నువ్వు
ఏమైందిరా?
నాకు నచ్చలేదు.
అలా మాట్లాడకూడదురా. అలా వెళ్ళిపోనన్నా. గోదే సూపర్. గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టాలండి పిల్లలిద్దరికి, చాలా ధైర్యంగా వచ్చారు.